హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. కృత్తికాద్యవభరణ్యంత నక్షత్రే చర్చితోదయాయ నమః. ఈరోజు ఆర్ద్ర నక్షత్రము. ఆర్ద్ర నక్షత్రమునకు రుద్రుడు అధిపతి. ఈ ఆర్ద్ర నక్షత్ర ఇష్టికి విధి వేదం ఈ విధంగా చెబుతున్నది. రుద్రో వా అకామయత పశుమాన్ స్యామితి స ఏతగో రుద్రాయార్ద్రాయై ప్రయ్యంగవంచరుం పయసి నిరభవతు తతో వై స పశుమాన భవతు పశుమానః వై భవతి య ఏతేన హవిషా యజతే యౌచైన దేవం వేద సోత్ర జుహోతి. రుద్రుడు పశువులన్నిటికీ అధిపతి. ఇక్కడ పశువు అంటే కేవలం మనకు కనిపించేటువంటి మనం అనుకునేటువంటి పశుజాతి కాదు. పుట్టిన ప్రతి జీవి కూడా పశు శబ్దం చేత చెప్పబడుతుంది. ద్విపాత్ పశువులని, చతుష్పాత్ పశువులని, మనుషుల్ని ద్విపాత్ పశువులు అంటారు, ఇతరమైన వాటిని చతుష్పాత్ పశువులు అంటారు. కావున పుట్టినటువంటి ప్రతి జీవికి కూడా అధిపతి ఆ రుద్రుడు. అందుకే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అంటాం. అటువంటి ఆధిపత్యం కోసం పూర్వకల్పంలో ఉన్నటువంటి రుద్రుడికి ఒకానొక మహర్షి ఈ ఆర్ద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజు ఆర్ద్రా నక్షత్రంలో ఇష్టి చేశాడట. ప్రియంగు ధాన్యంతో చెరువు వండి దాంతో ఆ హవిస్సుతో ఇష్టి చేస్తే మళ్ళీ ఆ తర్వాత కల్పంలో ఈయనకి ఆ రుద్ర పదవి, ఆ ఆధిపత్యం వచ్చింది. ఎవరైతే ఈ ఇష్టిని ఈ రకంగా తెలుసుకుని చేస్తారో, ఈ ఇష్టి యొక్క ప్రాశస్త్యాన్ని తెలుసుకుంటారో, ఆ మంత్రాల్ని ఆ ఇష్టిని చూస్తారో, ఆ మంత్రాలను వింటారో వారికి కూడా ఎంతో కొంత ఆ ఫలం వస్తుంది అని ఏ ఏతేన హవిషా యజతే యౌచైన దేవం వేద అని వేదమే చెబుతున్నది. వారికి కూడా ఎంతో కొంత ఫలం ఉంటుంది అని. ఇక మంత్రార్థానికి తీసుకుంటే ఆర్ద్రయా రుద్ర ప్రథమానయేతి శ్రేష్ఠో దేవానాం పతిరజ్ఞానాం నక్షత్రమస్య హవిషా విధేమ మానః ప్రజాగోరీరిషన్మోత వీరాన్ హేతి రుద్రస్య పరిణోణక్తు ఆర్ద్రా నక్షత్రం జుషతాగం హవిర్నః ప్రముంచమానో దురితాన్ విశ్వా.
రుద్రుడు అంటే పరమేశ్వరుడు. మనం ఏదైతే శివాలయాల్లో అలాగే శివుడు అని చెప్పుకుంటామో ఆయనే రుద్రుడు కూడా. ఎక్కడైతే రుద్ర శబ్దం వాడబడుతుందో, రుద్రుడుగా ఆయన ఉంటాడో అక్కడల్లా కూడా ఆయన కోపంతో, అంటే సంహారం రుద్రుడి యొక్క కార్యము. కాబట్టి ఏ చిన్న తప్పు జరిగినా కూడా ఆయన మనకి దానికి తగినటువంటి దండన విధించడానికి ఎటువంటి తారతమ్యము లేకుండగా, అంటే తన మన వీడు నావాడా పక్కవాడా అనేటువంటి తారతమ్యం ఏమాత్రము ఉండకుండా ఆ అపరాధానికి తగినటువంటి దండన విధించడానికి సర్వదా సిద్ధంగా ఉంటాడు. అందుకనే ఎక్కడ హింస అంటే హింస ఉండాలి అంటే దండన ఉండాలి అంటే ఆ దండన చేసేటప్పుడు కోపం అనేటువంటిది ఉంటుంది. అది రుద్ర సంబంధమైంది కాబట్టి కోపాన్ని రౌద్రము అంటాము. అటువంటి సృష్టి స్థితి లయాల్లో ఈ దండన రుద్రుడి బాధ్యత. విష్ణుమూర్తి ఇతరులు కూడా దండన చేసిన ఆ దండన సమయంలో వారికి కూడా ఈ రుద్ర అంశం ఉంటే తప్ప వారు దండన చేయలేరు. కాబట్టి ఎప్పుడూ కూడా అపరాధానికి తగినటువంటి దండన ఇచ్చేది ఆయనే, మళ్ళీ సమస్త మంగళములు కల్పించేది కూడా ఆయనే. మనం విరివిగా రుద్రాభిషేకము, రుద్రపారాయణము అంటాము. అది శతరుద్రీయ ప్రశ్న. దాంట్లో ఈశ్వర ధ్యానం రెండు రకములుగా ఉంటుంది. మొదటి అనువాకంలో నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. ఈ ఈశ్వరుడు రుద్రుడు రుద్ర అంశలో ఉన్నప్పుడు, రుద్ర అవతారంలో ఉన్నప్పుడు ఆయన చాలా తీక్ష్ణమైనటువంటి కోపంతో, అంటే ఇందాక చెప్పుకున్నట్లుగా ఎట్టి మొహమాటం లేకుండా ఆ కర్మకు తగినటువంటి దండన విధించడానికి కాలస్వరూపుడై మనం వెనకాలే ధనుస్సు ఎక్కు పెట్టుకుని ఉంటాడట. అట్టి రుద్రుడు నన్ను నా పరివారాన్ని శిక్షించకుండా ఉండుగాక, నా అపరాధాన్ని తొలగించి నన్ను మన్నించుగాక అని ఆ శతరుద్రీ ప్రశ్నలో మొదటి అనువాకంలో ధ్యానం చేసి నమో హిరణ్యబాహవే దగ్గర నుంచి విరాట్ స్వరూపంగా ధ్యానం చేసిన తర్వాత ద్రాపేంధసస్పతి అనువాకంలో ఆ శాంతమూర్తి అయినటువంటి శివతనువుని ధ్యానం చేస్తాం. ఆ శివుడికి ఘోరతనువు, శివతనువు అనేటువంటి రెండు తనువులు ఉన్నాయి. అంటే తండ్రి ఎలా అయితే తన బిడ్డల్ని దారిలో పెట్టడానికి దండిస్తాడో, అదేవిధంగా ఎలా అయితే తన కోరకుండానే సమస్త కోరికలు నెరవేర్చి తన్ని కాపాడుతాడో ఆ రకమైనటువంటి రౌద్రంతో, ఆ రకమైనటువంటి శాంతంతో ఉంటాడు.
అందుకనే ఎప్పుడూ కూడా మనం జాగరూకతతో ఉండాలి. మనం ఎవరు చూడట్లేదనో ఎవరికి తెలియదు అనుకునో ఏవో అనేక రకములైనటువంటి పనులు చేసినా సర్వాంతర్యామైనటువంటి ఆ పరమేశ్వరుడు అనుక్షణం మన వెనకాలే ఉండి మనల్ని గమనిస్తూ ఉంటాడు. అటువంటి రుద్రుడికి ఆర్ద్రా నక్షత్రంతో కూడుకున్న ఇష్టిలో హవిస్సిస్తూ ఈ రుద్రుడు ఆర్ద్రా నక్షత్రంతో అధిష్టాన దేవతతో కూడుకున్నవాడై మా యజ్ఞమునకు వచ్చి, ఆయన ఇంకా ఎటువంటి వాడు అంటే దేవతల్లో శ్రేష్ఠుడు, పశువులకు అధిపతి. కాబట్టి అటువంటి రుద్రుడికి ఆర్ద్రా నక్షత్రంతో కూడుకున్నటువంటి రుద్రుడికి ఆర్ద్రా నక్షత్రంలో నేను హవిస్సిస్తున్నాను. ఆయన మా ప్రజల్ని అంటే ఇక్కడ సంతానాన్ని, మా పశువుల్ని, మానవ ప్రజాగోరీరి సోమోత మానవ ప్రజాగోరీరి షణ్మోత వీరాన్, ఆయన మా ప్రజల్ని, సంతానాన్ని, మా పరివారాన్ని కూడా ఆయన ఏమీ చేయకుండా మమ్మల్ని ఎప్పుడూ కూడా మంగళతనువుతో కాపాడాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే ఈ రుద్ర ధనుస్సు ఇందాక ఏదైతే చెప్పుకున్నామో ఆ ధనుస్సు మా యందు ఉండకుండా, అది మా యందు ప్రసరించకుండా ఉండాలి. మా పాపమును పోగొట్టాలి, మా శత్రువు అయినటువంటి అంతఃశత్రువు అయినటువంటి పాపాన్ని పోగొట్టి ఇంకా నిష్కారణమైనటువంటి బహిష్శత్రువులు ఉంటే వారిని కూడా దూరం చేయాలి అని చెప్పి ఈ ఆర్ద్రా నక్షత్రంతో కూడుకున్నటువంటి రుద్రుణ్ణి ఈ ఇష్టిలో ధ్యానం చేస్తూ కోరుకోవటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అట్టి రుద్రుడు ప్రధానంగా మనం ఎప్పుడు కోరుకున్నా కూడా మనలో ఉండేటువంటి పాపం పరిహారం అవ్వాలి. అదే మనకి సకల శ్రేయస్సును కలిగిస్తుంది తప్ప అనేక కోరికలు కోరుకుంటే ఆ కోరికలు నెరవేరవు. మన పాపము, మన పాపపు బుద్ధి, మన పాపపు ప్రవర్తన ఏదైతే ఉందో అది పోయిన తర్వాతే మనకి సకల శ్రేయస్సులు కలుగుతాయి. అటువంటి శ్రేయస్సులు, ఆ సన్మార్గం, సద్బుద్ధి, సన్మార్గము, పాప పరిహారము ఈ ఆర్ద్రా నక్షత్రంతో కూడుకున్న ఇష్టితో ఆర్ద్రా నక్షత్రంలో ఆ రుద్రుడు చేస్తాడని ఆ రుద్రుణ్ణి మనందరం కూడా ధ్యానం చేసుకుంటూ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. కృత్తికా జపభవన్యంత నక్షత్రే చ్యుతోదయాయ నమః.